వచ్చి ఒక డ్రైవర్ కావచ్చు, ఎవరైనా ఒక అనాథరైజ్ వచ్చేసి ఒక subregistrar ఆఫీసులో కూర్చున్నాడంటే ఏ మెసేజ్ పోతుంది పబ్లిక్? నమస్తే అండి, నా పేరు why Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు subregistrar office Burgampahad దగ్గర ఉన్నాం. ఇది Bhadradri Kothagudem డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ సబ్ రా subregistrar office మీద చాలా రోజుల నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ కంప్లైంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మధ్యాహ్నం సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది మా acb సిబ్బందితోటి. ఎంటర్ అయిన తర్వాత చాలామంది లోపల అనాథరైజ్డ్ పర్సన్స్ ఉన్నారు. కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఐడెంటిఫై చేసాం. కొన్ని మనీ ట్రాన్సాక్షన్స్ కూడా, ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్, ఫోన్పే ట్రాన్సాక్షన్ కూడా కనపడ్డాయి. ఇవన్నీ వెరిఫై చేస్తున్నాం. ఈ వెరిఫై చేసి నెక్స్ట్ తగు చర్యల గురించి నెక్స్ట్ గవర్నమెంట్కి రాస్తాం. ఇంకోటి, పాత్రికేయ మిత్రులకు మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నాను, ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి సంబంధించి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని లంచం ఏ రూపంలో అయినా, అది వస్తు రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, మరే రూపంలో అయినా కావచ్చు, ఏ రూపంలో మిమ్మల్ని లంచం అడిగినా మీరు మా దృష్టి తీసుకురావచ్చు. acb చూస్తున్నారు, ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంది. మా toll free number one zero six four, నా పర్సనల్ మా గవర్నమెంట్ నెంబర్, నా official number nine one five four three double eight nine eight one. ఈ నెంబర్కి మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది మీకు అందుబాటులో ఉంటుంది. మీ రెస్క్యూకి వస్తుంది. చట్టబద్ధంగా జరగాల్సిందైతే ఖచ్చితంగా acb మీకు తోడు ఉంటుంది, మీ పని అయ్యే విధంగా తోడు ఉంటుంది ఉంటుంది. రెండోది, మీకు ఒక అపోహ ఉండొచ్చేమో, ఒకవేళ ఏసీబీకి చెప్తే మనకి జరగాల్సిన పని ఏమైనా పెండింగ్ పడిపోద్దేమో అనేసి. అలా ఏమీ ఉండదు. మీ పని నిజంగా చట్టబద్ధంగా జరగాల్సిందంటే ఖచ్చితంగా ఆ పని జరిగే విధంగా acb మీకు తోడు ఉంటుంది. మీరు ఇంకోటి, మీ వివరాలు కానీ మీ పేరు కానీ మాకు చెప్పకపోయినా పర్వాలేదు, మాకు సబ్జెక్ట్ చెప్తే దాన్ని బట్టి మేము యాక్షన్ కూడా అవతల వాళ్ళ మీద తీసుకుంటాం. కాబట్టి కొంచెం పాత్రికేయ మిత్రులు కూడా ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ కొంచెం విస్తృతంగా పబ్లిక్లో తీసుకెళ్తే మరింత మందికి మేము కొంచెం చేరువయ్యే అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తాం. Thank you.